Bhimavaram నియోజకవర్గం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అయిపోయింది. దేని గురించి అన్నది మీ అందరికీ కూడా తెలుసు, పేకాట గురించి. ఇది కొత్త ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ఈ పదహారు నెలల్లో విచిత్రం ఏంటంటే పోలీసు వారు రెండు నెలల నుంచి పేకాట క్లబ్లన్నీ కూడా ఆపేశారు. ఇది bhimavaramలో ప్రజలు అనుకునే మాట. ప్రతి ఒక్కరిని ఎవరినొక్కరిని అడిగినా మీడియా కాడించి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే గత పద్నాలుగు నెలలుగా bhimavaramలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నది. సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు సార్. bhimavaram ప్రజలను అడిగితే కనుక, కూటమికి సంబంధించిన కార్యకర్తలని నాయకుల్ని అడిగితే కనుక ఇక్కడ జరుగుతున్న అవినీతి భోగతం అంతా కూడా బయటపడుతుంది.